ఈ మాట గమనించండి. 12వ అధ్యాయము 46 నుంచి 50 వచనాల్లో ఉన్న సందర్భం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు జనసమూహంతో మాట్లాడుతున్నప్పుడు ఆయన తల్లి ఆయన సహోదరులు వచ్చారు, బయట నిలబడ్డారు. తన శిష్యుల్లో ఒకరు వచ్చి, అయ్యా మరి ఇదిగో నీ తల్లి నీ సహోదరులు నీతో మాట్లాడాలని వెలుపల నిలిచి ఉన్నారని చెప్పినప్పుడు ప్రభు ఏమంటాడంటే, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు ఎవరు అని చెప్పి తన శిష్యుల వైపు చేయి చాపి, ఇదిగో నా తల్లి నా సహోదరులను అని చెప్పి, పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడు, నా సహోదరి, నా తల్లి అని. అంటే వాళ్ళు కాదు నా తల్లి నా సహోదరులు, అసలు నిజమైన నా తల్లి నా సహోదర సహోదరులు ఎవరంటే పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేసేవారు. ఇదే సందర్భాన్ని లూకా రాస్తూ ఏమంటున్నాడంటే, లూకా 8:21, నీ తల్లి నీ సహోదరులు వచ్చారు నిన్ను చూడాలనుకుంటున్నారంటే ప్రభు అంటున్నాడు 21వ వచనంలో, అందుకే ఆయన దేవుని వాక్యము విని దాని ప్రకారము జరిగించు వీరే మా తల్లి నా సహోదరులు అని వారితో చెప్పారు. ఈ రెండు మాటలు ఒక దగ్గర చేస్తే ఏమొస్తుంది? నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా తల్లి నా సహోదరుడు.